జ్యోతి దగ్గరకైతే ఒక క్లయింట్ వచ్చి ఇలా తన సమస్యను చెబుతూ ఉంటాడు. ఇప్పుడు మాకు వచ్చిన సమస్య ఏంటంటే, చిన్నప్పుడే మాకు ఒక పాప ఉండేది. ఆ పాప తప్పిపోయింది. దాంతో సుమిత్రకి మరి పిల్లలు పుట్టరు అని తెలిసాక మేమైతే ఒక పాపని పెంచుకున్నాం. ఆ అమ్మాయి పేరు నందు. ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటి అంటే, ఇప్పుడు మా చిన్నప్పుడు తప్పిపోయిన పాప అయితే మాకు దొరికింది. ఇప్పుడు నందుని హాస్టల్లో వేద్దాం, ఇంట్లో వద్దు అని సుమిత్ర అంటుంది. అలా ఎలా చేస్తావని నేను అంటున్నాను. అదే మా సమస్య, మీరే పరిష్కారం చెప్పాలి అని చెప్పి లాయర్ గారిని అయితే వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇక దానికి జ్యోతి సూర్య అయితే అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఆ స్టోరీ విని కుట్టి జ్యోతి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఆ స్టోరీ మన స్టోరీ ఒకేలా ఉందని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడే ఉన్న యామిని అలాగే ఇందమ్మ వాళ్ళు కూడా వీళ్ళ కథ ఏదో మన జ్యోతి కథలాగే ఉంది కదా అని చెప్పి యామిని వాళ్ళు కూడా యామిని కూడా ఇందమ్మతో అంటూ ఉంటుంది. అది విని ఇందమ్మ కూడా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళు చెప్పిన మాటలు బట్టి జ్యోతి అయితే ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. అది నిజమే, అయితే ఇప్పుడు నా కూతురు అనుకున్న జీవన నా బిడ్డ కాదు, రేపొద్దున ఇంకో బిడ్డ వస్తే నేనేం చేయాలని చెప్పి జ్యోతి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఆ రోజు పూజారి గారు చెప్పింది, అలాగే డాక్టర్ చెప్పింది, హాస్పిటల్లో జరిగింది, ఇవన్నిటి కలిపితే జీవన అయితే మాత్రం నా కూతురు కాదు అని జ్యోతి అయితే తన మనసులో బాగా నిర్ణయం తీసుకుంటుంది. ఇక జీవన కుట్టి వాళ్ళిద్దరూ అక్కడ నిలబడి ఉండగా జ్యోతి అయితే జీవనాన్ని చూస్తూ నేను కూడా జీవనాన్ని అదే చేస్తాను కదా అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.